హన్మకొండ నగరంలో బీఈడి కళాశాల ఎదురుగా ఈరోజు క్లాసిక్ పోలో బ్రాండెడ్ అవుట్లెట్ ప్రారంభోత్సవానికి వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మరియు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా క్లాసిక్ పోలో ఆర్ఎం మాట్లాడుతూ హన్మకొండ నగరంలో ఈ అవుట్లెట్ ప్రారంభం చేయటం చాలా సంతోషంగా ఉందని, క్లాసిక్ పోలో దుస్తులు నాణ్యతకు మారుపేరుగా ఉంటాయని, ఈ అవకాశాన్ని హన్మకొండలోని యువత మరియు అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. అనంతరం హన్మకొండ అవుట్లెట్ ఇన్ఛార్జి మాట్లాడుతూ ఈ బ్రాండెడ్ అవుట్లెట్ మన హన్మకొండలో ప్రారంభోత్సవం అవటం ఎంతో ఆనందనీయంగా ఉందని, ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ఆయన కోరారు.
అయిపోయింది బిల్లులు చేసేవాళ్ళు అందరూ రెండు బిల్లులో కూడా. నిన్న నిన్న తీసుకో, మొన్న తీసుకో, మూడు రోజుల కింద.
మేము క్లాసిక్ పోలో ఎక్స్క్లూజివ్ ఇవాళ మార్నింగ్ మేము classic polo exclusive branded outlet open చేశాము. మా క్లాసిక్ పోలోలో ఇంచుమించు టోటల్గా మెన్స్ వేర్కి సంబంధించిన అన్ని ఆల్ ప్రొడక్ట్స్ అవైలబిలిటీ ఉంటాయి. దీంట్లో shirts, men's wear shirts, T shirts, denims, inner wear under total మెన్స్కి సంబంధించిన యాక్సెసరీస్తో సహా అన్నీ అవైలబుల్ ఉంటాయి. Overall coming to Classic Polo history, we are the twenty five years brand. We have a hundred stores in entire South India, like A P and Telangana we have eight stores in Hyderabad, Hyderabad four stores. Coming to Warangal, this is the first store in Warangal location. So we are expecting good support from the customers and uh, good uh, expect from the partner also. మెన్స్కి సంబంధించిన అన్ని ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో కూడా quality wise, compare to quality wise, we are getting less complaints with the customers. Like whatever we are getting the sold, like పది పీసెస్ అమ్మితే మాకు దాంట్లో వన్ పీస్ కూడా కస్టమర్ నుంచి రిటర్న్ రావట్లేదు. సో ప్రొడక్ట్ వైజ్గా మా క్వాలిటీ వైజ్గా we are in the good only. So overall twenty five years twenty five years we are good getting the good response with customers. Like Classic Polo is the famous for the T-shirts. T-shirt is the main T-shirt agenda. That coming to price also, starting with the four ninety and ending with the two thousand rupees in T-shirt. And also denims also fourteen ninety nine starting two thousand one hundred. This the uh, almost shirts also same thing, thirteen ninety to starting two thousand rupees M R P. Quality wise the good, uh, like we are getting good sale in the entire Hyderabad. Like Hyderabad, we are generating the sale. We are present with uh, South India Shopping Mall, Chennai Shopping Mall, and uh, uh, V-Mart also. Like that, we are uh, all brands, uh, all uh, L F S format, like big format also we are available in the stores. Open అయింది. సో ఈ అవకాశాన్ని వరంగల్ ప్రజలు కూడా యూజ్ చేసుకోవాలని మా యొక్క మనవి. యూత్ యూత్ ఉపయోగించుకోవాలని మా యొక్క మనవి.
చెప్పండి.
పట్టుకోకండి. సో వరంగల్ జిల్లాలో మొట్టమొదటిసారిగా క్లాసిక్ పోలో షోరూమ్ని ఈరోజే ఇక్కడ ప్రారంభించడం జరిగింది. కస్టమర్స్ అందరికీ నాణ్యమైన బట్టలు అంద దసరా, దీపావళి కమింగ్ పండుగలు, పెద్ద పండుగలు ఉన్నాయి కాబట్టి తెలంగాణలో వాళ్ళకి అందుబాటు రేట్లలో మంచి క్వాలిటీతో ఇవ్వాలని చెప్పని క్లాసిక్ పోలో ఇక్కడ ఈరోజు మా సిస్టర్ కవిత గారు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. వరంగల్లో ఉన్న త్రీ సిటీస్లో ఉన్న హన్మకొండ, వరంగల్, కాజీపేటలో ఉన్న కస్టమర్ దేవుళ్ళందరూ షాప్ను విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పని కోరుకుంటున్నాం. మీకు క్లాసిక్ పోలో గురించి చూసే ఉంటారు, చాలా బాగా ఉంటాయి. క్లాత్లో ఇప్పటివరకు ఎలాంటి రిమార్క్ లేదు. హైదరాబాద్లో మాత్రమే వాళ్ళు ఓపెన్ చేశారు, వరంగల్లో ఫస్ట్ టైం ఉంది. మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడ <clears throat> open చేశాము. కస్టమర్ దేవుళ్ళందరూ సహకరించాలని చెప్పని మరొకసారి వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
అదే అందుకే కొంతమంది ఉంటారు, అందరికీ.